ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనాలు అయితే ప్రారంభంగా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రశాంతతకు మారుపేరైన సత్యసాయి జిల్లాలో అంతే ప్రశాంతంగా వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలని పోలీసు యంత్రాంగం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. అయితే వీటి గురించి మనతో చర్చించడానికి సత్యసాయి జిల్లా ఎస్పీ గారు శ్రీమతి రత్న ఐపీఎస్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, సత్యసాయి జిల్లా ప్రశాంతతకు మారుపేరు, ఈ జిల్లాలో ఎలా నిమజ్జన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
సత్యసాయి జిల్లాలో ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోర్టల్ అనేది పెట్టడం జరిగిందండి, ganesh immersion సంబంధించినటువంటి పర్మిషన్స్ కోసం. దాని ప్రకారం సుమారు 2800 విగ్రహాల వరకు ఇక్కడ నిమజ్జనం చేయడానికి మనకి పర్మిషన్ పోర్టల్లో ఎంటర్ అవ్వడం జరిగింది. ఈరోజు థర్డ్ డే 1693 విగ్రహాలు నిమజ్జనం జరుగుతుంది. ఇంకా రిమైనింగ్ విగ్రహాలు డిఫరెంట్ ప్లేసెస్ టైంలో జరుగుతుంది. అయితే ప్రధానంగా కదిరిలో 11వ తారీఖు అంటే 5వ రోజు, అలాగే హిందూపూర్ 13వ తారీఖున అంటే 7th డేన చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ జిల్లాలో హిందూపూర్ ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల కమ్యూనిటీలు ఎస్పెషల్లీ హిందూస్ అండ్ ముస్లిమ్స్ ఈక్వల్గా ఉండటం వలన కమ్యూనల్ సెన్సిటివిటీ ఉందనేది ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. దానివలన మేము హిందూపూర్కి ప్రత్యేకంగా ఎక్కువ బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లా కదిరిలో కూడా కమ్యూనల్ సెన్సిటివిటీ ఉండటం వలన అక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. DSPs and inspectors and special parties and AR పార్టీస్ని ఇక్కడ ప్రత్యేకంగా బందోబస్తులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏమైతే ముస్లిమ్స్ సంబంధించిన మస్జిద్ రూటుల్లో విగ్రహాలు నిమజ్జనం కార్యక్రమంలో వెళుతూ ఉంటాయో అక్కడ సరైన ప్రికాషన్స్ అనేవి తీసుకున్నాము. అక్కడ సైలెంట్ జోన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగానే పీస్ కమిటీల మీటింగ్లు అనేవి దగ్గర దగ్గర 2 నెలల నుంచి కూడా మేము దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. పీస్ కమిటీ మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినట్లయితే ఆ ఇన్సిడెంట్స్ యొక్క డేటా తీసుకుని దానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని కూడా ఆల్రెడీ కాన్ఫిడెన్స్లోకి తీసుకోవడం జరిగింది. బైండ్ ఓవర్ అవసరమైన చోట చేశాము. అట్లాగే రౌడీ షీటర్స్ ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కౌన్సిలింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎస్డిపిఓస్ కదిరి అండ్ ఎస్డిపిఓ హిందూపూర్ ఆధ్వర్యంలో ఈ బందోబస్తులు రెండు కూడా ఏర్పాటు చేసాం. ఇప్పటివరకు అయితే ఇన్సిడెంట్స్ పెద్దగా ఏం అవ్వలేదు. చిన్న చిన్నవి ఏవో చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఇన్సిడెంట్స్ అయితే ఏమీ రిపోర్ట్ కాలేదు. సో ఇక కమింగ్ ఫ్యూచర్ వీక్లో కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా zero incident Ganesh immersion conduct చేయాలని చెప్పి మేము ఆ దిశగా ముందుకు వెళుతూ ఉన్నాము. అట్లాగే నో స్టిక్ నో స్టోన్ అనే ఒక ఉద్యమం కూడా ఈ జిల్లాలో తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా స్టోన్స్ కానీ స్టిక్స్ కానీ అందుబాటులో లేకుండా ముందుగానే సర్చ్ చేసి వాటిని అన్నింటిని కూడా తీసేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఆల్ ఆఫీసర్స్ విత్ గుడ్ మోటివ్తో మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం. Thank you.
అయితే ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో వర్షాలు అధికంగా వచ్చాయి. అంటే చెరువుల్లో కానీ కుంటల్లో కానీ అధిక నీరు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతాల్లో ఏమన్నా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా చేశారంటే?
మనకి నిమజ్జనం ఏదైతే జరుగుతుందో కదిరి కానీ హిందూపూర్ కానీ అక్కడ పెద్ద వాటర్ ఏం లేదు. ఎస్పెషల్లీ హిందూపూర్ అయితే చిన్న కొలను అది, అక్కడ కొంచెం వాటర్ని మనమే ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి. అలాగే కదిరిలో కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్ 2 కుంటలు ఉన్నాయి, అక్కడ కూడా ఏర్పాటు చేశాము. అక్కడ పెద్దగా ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏం లేవండి. ఇక్కడ పెద్దగా వాటర్ ఫాల్స్ ప్లస్ కుంటలు విపరీతంగా ఫ్లో అయ్యేటువంటి ఛానల్స్ కానీ వాటర్ బాడీస్ కానీ అట్లాంటి ఇష్యూస్ ఏం లేవు కాబట్టి we don't have any issue.
అయితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జరుగుతున్న ఒక పెద్ద పండుగ ఈ ర్యాలీల్లో ఏమన్నా చిన్న చిన్న ఘర్షణలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. దీనిపైన ప్రత్యేక బందోబస్తు ఏమన్నా ఏర్పాటు చేశారు?
So for that we have taken advance information. We are working for that. అడ్వాన్స్గా ముందుగానే ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసుకొని attending at the initial stage. This is the motive of our district, collecting advance information, attending at the initial stage and preventing the incidents. So ఆ దిశగా కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. We have put all information in all places. So any incident happen also we will prevent that. Before that only will prevent. If at all prevent చేయలేకపోతే దాని ఇనిషియల్ స్టేజ్లోనే అటెండ్ అయ్యి ఆ ఇష్యూని ఫ్లేర్ అప్ అవ్వకుండా చేయడానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం.
అయితే ముఖ్యంగా జిల్లా ఎస్పీగా యువతకు ఏం చెప్పబోతున్నారు నిమజ్జనం సందర్భంగా?
ఆల్రెడీ హిందూపూర్లో పీస్ కమిటీ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. యువతకి చెప్పేది ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వకూడదు. ఎస్పెషల్లీ ఉమెన్, చిల్డ్రన్, అమ్మాయిలు, పేరెంట్స్ వాళ్ళందరూ కూడా అక్కడ పూజ చేసుకోవడానికి వీలుగా ఉండాలి. పెద్దల్ని గౌరవించాలి, మహిళల పట్ల మర్యాదగా ప్రవర్తించాలి. ఇది భక్తి ప్రపత్తులతో జరుపుకోవాలి తప్ప దీనిలో వైలెన్స్కి ఎటువంటి తావు లేకుండా చూడాలి. అట్లాగే ఈ ఇమ్మర్షన్ కార్యక్రమంలో ఐడల్స్ మండపాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేసే ప్రోగ్రామ్స్ వలన యువతలో మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళని మంచి దిశగా ఉపయోగించుకోవాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ అలాంటివి కండక్ట్ చేయమని, డీజేస్కి పర్మిషన్ లేదని చెప్పడం కూడా జరిగింది.
అయితే జిల్లా ఎస్పీ శ్రీమతి రత్న గారి మాటల్లోనే విన్నాము. అయితే జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తామంటున్నారు. ప్రశాంతతకు మారుపేరైన సత్యసాయి జిల్లాలో అంతే ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అలాగే యువతకు కూడా ఇప్పటికే మేము రిస్ట్రిక్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట. పండుగను కేవలం భక్తిభావాలతో చూడాలని ఎస్పీ గారు అంటున్నారు.